Hi friends, welcome to Nani farms Too top quality YouTube channel. Friends, ఈ వీడియోని మనకి వెస్ట్ గోదావరి జిల్లా భీమవరం నుంచి పవన్ ఫార్మ్స్ వారైతే మనకి ఈ వీడియోని పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ భీమవరం మెట్టవాటానికి సంబంధించినటువంటి రెండు టాప్ క్వాలిటీ పుంజులను అమ్మకానికి చూపించడం జరుగుతుంది. సో ఈ రెండు పుంజుల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే, ముందుగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి అబ్రాస్ పుంజు యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే 23, బరువు 4 కేజీల పైన ఉంటుంది. వయసు వచ్చేసరికి 16 నెలలుగా చెప్తున్నారండి. ఇది భీమవరం మెట్టవాటానికి సంబంధించినటువంటి కోడి పుంజుగా చెప్తున్నారు. డబల్ బాడీ కలిగినటువంటి పుంజుగా అనమాట. టాప్ క్వాలిటీ అని చెప్తున్నారండి. పుంజు మాత్రం ఎక్సలెంట్ క్వాలిటీ అని బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. సో మీరు కూడా ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చండి. చాలా బాగుంది పుంజు అయితే. అలాగే ఈ పుంజు యొక్క ధర వచ్చేసరికి, కాస్ట్ వచ్చేసరికి 12,000 రూపాయలు చెప్తున్నారండి. 12,000 రూపీస్ చెప్తున్నారు. దీని యొక్క ధర చూసుకున్నట్లయితే 12,000 రూపాయలు అయితే చెప్పడం జరిగింది. అలాగే డిస్కౌంట్ కూడా ఇస్తానని బ్రదర్ అయితే మనకి చెప్పడం జరిగిందండి. అలాగే రెండవ పుంజు చూసుకున్నట్లయితే ఇది తెల్లనెమిలి పింగళా పుంజు అండి. దీని యొక్క ఎత్తు వచ్చేసరికి 23, బరువు 3 కేజీల 500 గ్రాములు, వయసు వచ్చేసరికి 14 నెలలుగా చెప్తున్నారండి. ఇది కూడా భీమవరం మెట్టవాటానికి సంబంధించినటువంటి కోడి పుంజుగా చెప్తున్నారు. కాస్ట్ వచ్చేసరికి 10,000 రూపాయలు చెప్తున్నారండి. దీని యొక్క ధర వచ్చేసరికి 10,000 రూపాయలు చెప్తున్నారు. సో ఈ రెండు పుంజులు కూడా భీమవరం క్వాలిటీలు అండి. క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ క్వాలిటీ అని చెప్తున్నారు. అలాగే దెబ్బలాటలు కూడా చాలా బాగుంటాయని బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. సో ఫిక్స్డ్ కాస్ట్ కూడా కాదండి, డిస్కౌంట్ అనేది ఇస్తానని చెప్తున్నారు. సో దయచేసి ఈ రెండు పుంజులు ఎవరికైనా నచ్చినా, కావలసిన, ఇంట్రెస్ట్ ఉన్నా, తీసుకోవాల్సిన సరే బ్రదర్ యొక్క నెంబర్ని అయితే నేను టైటిల్లో అలాగే డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. సో దయచేసి నచ్చిన వాళ్ళు, కావాల్సిన వాళ్ళు బ్రదర్కి కాల్ చేయండి. బ్రదర్ దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకొని రేటు మాట్లాడుకుని తీసుకోండి. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం అండి. బ్రదర్ యొక్క ఫామ్ నేమ్ వచ్చేసరికి పవన్ ఫార్మ్స్ అనమాట. నెంబర్ని అయితే నేను టైటిల్లో అలాగే డిస్క్రిప్షన్లో రెండిట్లో కూడా ఇస్తాను. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, నచ్చిన వాళ్ళు, కావాల్సిన వాళ్ళు మాత్రమే బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకుని రేట్ మాట్లాడుకుని తీసుకోండి. అనవసరంగా టైం పాస్కి మాత్రం ఎవరు కూడా కాల్ చేయొద్దండి. నచ్చిన వాళ్ళు మాత్రమే ఫోన్ చేసి తీసుకోండి.